డ్యూప్లెక్స్ కల్చర్కి వెళ్ళే వాళ్ళు కొంచెం ఫినాన్షియల్లీ ఇబ్బంది పడుతూ ఉంటారు చాలా వరకు కూడా. కట్టుకున్న సంతోషం కూడా ఉండదు వాళ్ళకి.
అవునమ్మా.
అంటే ఎటువంటి దోషాలు వాళ్ళని ఇబ్బంది పెడుతూ ఉంటాయి?
అంటేనమ్మా డూప్లెక్స్ వాస్తవానికి అందరికీ కలిసి రాదు, అచ్చిపాటు రాదు.
అవును.
కొంతమందికి అయితే అసలు దాంట్లో వచ్చిన తర్వాత ఆస్తులన్నీ పోగొట్టుకున్న వాళ్ళు కూడా ఉన్నారమ్మా.
ఉమ్.
ఎందుకంటే వాళ్ళు సామాన్యమైన ఇండ్లు కలిసి వస్తాయి. ఇక్కడ ఎందుకు కలిసి రాదు వాస్తు ప్రకారం మనం చూస్తే డిజైన్ కానీ ఎలివేషన్లో హాఫ్ కట్స్ వస్తుంటాయి.
ఉమ్.
అంటే కొన్ని కొన్ని బిల్డింగ్స్ ఏంటంటే ఈశాన్యం కట్ అవుతుంటాయి, కొన్ని బిల్డింగ్లకి ఆగ్నేయం కట్ అవుతుంటాయి, కొన్నిటికి నైరుతి కట్ అవుతుంటాయి, కొన్నిటికి వాయువు మూలలు కట్ అవుతూ ఉంటాయమ్మా.
ఉమ్.
ఇలా ఆయా దోషముల కారణంగా వాళ్ళు కలిసి రాదన్నమాట.
ఉమ్.
అయితే వాస్తవానికి డూప్లెక్స్లు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, డూప్లెక్స్ కట్టాలి అంటే మినిమం స్థలం, మినిమం అంటే ఒక 300 గజాల నుంచి ఉన్నప్పుడు బాగుంటుందమ్మా.
ఉమ్.
కానీ ఇవాళ ఏంటంటే 100 గజాలు 200 గజాలు మనం డూప్లెక్స్ ఉన్న దాంట్లో ఇరుకుగా తన సౌకర్యాలని కట్టుకుంటున్నాం. కానీ ఆ ఇంట్లో పోయిన తర్వాత ఎన్ని ఇబ్బందులు వస్తున్నాయి అంటే ఆర్థికంగా చెదిగిపోతున్నాం, హెల్త్ ఛాలెంజెస్ చెదిగిపోతున్నాం. కట్టుకున్న తర్వాత బయట ఏమైనా ప్లాట్స్ ఉంటే అమ్మేసి వైద్య ఖర్చులకు వెళ్ళిపోయి ఉన్న ఇల్లు అమ్ముకోవాలంటే కూడా అమ్ముకోలేని పరిస్థితిలో చాలా భయంకరమైన వేదనలకు గురైన వాళ్ళని కూడా నేను చూస్తూ ఉంటానమ్మా.
ఉమ్.
అయితే ప్రధాన కారణం ఏంటంటే ప్రాథమిక సూత్రాలు పాటించకపోవడం ఒకటి. అలాగే చిన్న చిన్న స్థలంలో వాస్తు 100% మనం తీసుకోలేకపోతాం. నేను డిజైన్ ఇచ్చినా కూడా 100% ఇవ్వలేమమ్మా.
అంటే 100% అసలు ఉండదా గురుగారు వాస్తు అనేది?
ఉండదండి, ఉండదు, ఖచ్చితంగా ఉండదన్నమాట.
ఉమ్.
ఎప్పుడు ఉంటుందంటేనండి ఒక 1000 గజాలు, 400 గజాలు, 300 గజాలు ఎబో ఉన్నప్పుడు.
ఓహో.
అప్పుడు ఏంటంటే చిన్న చిన్న వాస్తు దోషములు ఉన్నా కూడా ఇప్పుడు తూర్పులో మనకు ఒక 50 ఫీట్లు ఖాళీ ఉంది, ఉత్తరంలో ఒక 50 ఫీట్లు ఖాళీ ఉంది, ఓపెన్ ఉంది.
ఉమ్. ఉమ్.
అప్పుడు వాయుమూల ఓపెన్ ఉంటుంది, ఈశాన్యం ఓపెన్ ఉంది, ఇంద్రస్థానం ఓపెన్ ఉంది, కుబేరస్థానం ఓపెన్ ఉంటుంది. వాస్తవానికి అవన్నీ కూడా మనకు ఆయా శక్తుల నుండి మనకు కలిసి వస్తుంది, శుభ ఫలితాలు ఇస్తాయి.
ఉమ్.
కుబేరుడు ఎంత ప్రశాంతంగా ఓపెన్గా ఉన్నప్పుడు కుబేరుడి నుంచి రావాల్సిన బ్లెస్సింగ్స్ వాళ్ళ ఇంటికి ఉంటాయమ్మా. అంటే బ్లెస్సింగ్స్ అంటే ధనము, డబ్బు, వాళ్ళు చేసే వ్యాపారాల్లో రూపాయికి 100 రూపాయలు కలిసి రావడం, 100 రూపాయలు పెట్టిన కాడ 1,00,000 రూపాయలు కలిసి రావడం, ఇలాంటి అంటే జనరల్గా నేను చెప్తున్నాను, సాధారణంగా కలిసి రావడం అనేది జరుగుతుంది.
ఉమ్. అవును.
కానీ చిన్న స్థలంలో మనం ఒక 3 అడుగులు 2 అడుగులు స్పేస్ వదిలేసి పక్క బిల్డింగ్ల వాళ్ళు కాంపౌండ్ మీదనే కట్టేస్తాడమ్మ.
ఉమ్. ఉమ్.
అక్కడ ఏం జరుగుతుందంటే కుబేరుడి అనుగ్రహము లేక కూడా ఆర్థికంగా ఎదగకపోవడము ఇలాంటి జరుగుతుంది.
ఉమ్.
దాంతోపాటు డిజైన్ లోపము, ఆగ్నేయంలో బెడ్రూమ్ పెట్టుకోవడము అది అస్సలు మంచిది కాదు. దయచేసి ఎవరైనా కూడా ఆగ్నేయంలో మీరు వీలుంటే మీరు <clears throat> ఒక జిమ్ రూమ్ పెట్టుకోండి, ఆడియో వీడియో రూమ్ పెట్టుకోండి, సిస్టమ్స్ రూమ్ పెట్టుకోండి.
ఆగ్నేయంలో కావాల్సింది. ఎందుకంటే ల్యాబ్ ఇలాంటి ఏదైనా చేసుకోవాలండి, లేదా మన ఆడియో వీడియో చేసుకోవచ్చండి. ఈశాన్యం నుంచి ఆగ్నేయం వరకు మొత్తం తూర్పు ఫేస్ ఉన్నప్పుడు మొత్తం ఆడియో వీడియో రూమ్ పెట్టుకోవచ్చండి. కానీ ఎట్టి పరిస్థితిలో పూర్తి ఆగ్నేయంలో వాష్రూమ్స్ లేకుండా చూసుకోవాలి. అలాగే వచ్చేసి ఆగ్నేయంలో బెడ్రూమ్ అండి, నిద్రించకూడదు, ఎక్కువ కాలం నిద్రించకూడదు, అది మంచిది కాదు, అశుభ ఫలితాలు ఇస్తుంది అమ్మ. ఎందుకంటే సంతాన సమస్యలు కూడా వచ్చేస్తాయి ఆగ్నేయంలో నిద్రపోవడం వలన.
అంటే డూప్లెక్స్లోనా ఎక్కడైనా గానా?
వాస్తవానికి పుట్టబే ఎవరికైనా కూడా అమ్మ.
ఓకే.
ఎందుకంటే కాకుంటే ఇది డూప్లెక్స్లో ఎక్కువ ఏంటంటే ఏం చేస్తారంటే స్పేస్ తక్కువగా ఉండడం వల్ల డిజైన్ కోసము అక్కడ అనుకూలమైన అంటే మనకు ఇంటీరియర్ అనుకూలం కోసం ఏంటంటే ఆగ్నేయంలో ఒక బెడ్రూము, నైరుతిలో ఒక బెడ్రూము, రెండింటి మధ్యలో వాష్రూమ్స్ చేయడము, అంటే ఈశాన్యం అంతా ఓపెన్గా, ఇవంటే డిజైన్లో ఆగ్నేయం బెడ్రూమ్ ఇస్తూ ఉంటాను నేను. అందుకే చెప్తున్నాను, ఒక విల్లా కల్చర్ కానీ ఒక డూప్లెక్స్లో ఎట్టి పరిస్థితుల్లో ఆగ్నేయం బెడ్రూమ్లు ఇవ్వకూడదని చెప్తున్నాను. ఎందుకు అంటే దానికి వేరే పర్పస్. మనకు పశ్చిమ భాగంలో ఒక బెడ్రూమ్ పెట్టుకోవచ్చు, నైరుతిలో ఒక బెడ్రూమ్ పెట్టుకోవచ్చు, దక్షిణంలో ఒక బెడ్రూమ్ పెట్టుకోవచ్చు, పశ్చిమాలో ఒక బెడ్రూమ్ పెట్టుకోవచ్చు. అక్కడ స్టేర్ కేస్ విషయం చూస్తే ఎట్టి పరిస్థితుల్లో డూప్లెక్స్లో స్టేర్ కేస్ తప్పనిసరిగా అండి. ఇంటర్నల్ స్టేర్ కేస్ వేసుకున్నప్పుడు దక్షిణ మధ్య భాగం కానీ పశ్చిమ మధ్య భాగంలో ఏర్పాటు చేసుకోవాలమ్మా, ఎలాంటి దోషం ఉండదు. అక్కడ మనకు ఇబ్బందులు ఇంకోటి ఏంటంటేనమ్మా, చాలా వరకు ఉత్తరంలో డబుల్ స్లాబ్ హైట్ వచ్చేసరికి ఉత్తరం కట్ అయిపోతుంది. అంటే ఆ స్లాబ్ పైనుంచి వ్యూ చూడడానికి కింద మనకు లివింగ్ ఉంటుంది, డ్రాయింగ్ ఉంటుంది, కింద పైనుంచి ఆ ఓపెన్ అంతవరకు స్లాబ్ ఉండదు అనమాట. దానివల్ల కూడా మనకు నష్టాలు ఉంటుంది. దానివల్ల కూడా డూప్లెక్స్లో ఏంటంటే బ్రహ్మస్థానము చాలా చక్కగా అంటే మెజర్మెంట్స్ అమ్మ, మెజర్మెంట్ 12 by 12 ఇలా మనకు 9 by 9 కానీ 12 by 12 open బ్రహ్మస్థానం నీట్గా మనకు లివింగ్ చేసుకొని కింద ఒక డిజైన్ కట్టుకునేటప్పుడు కొన్ని సూత్రాలు పాటించేసుకుంటే అందులో కూడా మంచి సత్ఫలితాలు ఉంటాయి.
ఓకే.
కాకుంటే అక్కడ పరిసరాల ప్రభావము, వాతావరణ ప్రభావము వీటిని అంచనా వేసి వాస్తు చెప్పాల్సి ఉంటుందమ్మా. ఇప్పుడు ఎలా అంటే కట్టుకున్న ఇల్లు కొంచెం వాస్తు బలం తక్కువ ఉండవచ్చు, కానీ చుట్టూ ఉన్న ప్రాథమిక సూత్రములను బాగా పాటించి ఉంటారమ్మా.
అవును.
అంటే ఈశాన్యం బాగా ఓపెన్ ఉండడము, ఉత్తరం బాగా ఓపెన్ ఉండడం, తూర్పు ఖాళీ స్థలం బాగా ఓపెన్ ఉండడం, ఎక్కడెక్కడ కుడి దోష లేకపోక ఉండవడము, అలాగే పక్క వాళ్ళు ఎవరు కూడా మన కాంపౌండ్ వాళ్ళ మీద అంటే ఆగ్నేయంలో వాళ్ళు ఒక వాష్రూమ్స్ కానీ కట్టుకొని ఉంటే వాళ్ళకి నైరుతి ఉంటుంది, ఇలాంటి కట్టుకోకపోవడం, ఇవన్నీ వేరే ఇవన్నీ కూడా మనం పరిశీలించి వాస్తు చెప్పాల్సి ఉంటుందమ్మా.
ఓకే.
కాకుంటే ఎక్కడ కూడా డోర్ ఎదురుగా మెట్లు లేకుండా చూసుకోండి. ప్రధానంగా మెయిన్ డోర్స్ విషయంలో అమ్మ ఎలా ఉంటుందంటే విల్లా కల్చర్లో కానీ డూప్లెక్స్లో కానీ <clears throat> master bedroom హైట్లో ఉండాలని నైరుతిలో హైట్ పెట్టుకుంటారమ్మ.
అలాగే కిచెన్ ఒక లెవెల్ పెట్టుకుంటారు. ఈశాన్యం డౌన్ ఉండాలని అక్కడ కంపల్సరీ మెయిన్ డోర్ పెట్టుకొని అది డౌన్ ఒక 6 ఇంచులు 9 ఇంచులు స్టెప్ చేసుకుంటున్నారు. దానివల్ల సింహద్వారం అనేది డౌన్కి వెళ్ళిపోతుందమ్మా. వాస్తవానికి అన్ని ద్వారముల కంటే మందంలో కానీ వెడల్పులో కానీ ఎత్తులో కానీ ఒక సింహద్వారం ఉండాలి, ఏర్పాటు చేసుకోవాలి. కానీ దీనివల్ల ఏమవుతుందంటే మా బెడ్రూమ్స్ ఇంకా డోర్స్ హైట్ ఉండి మెయిన్ డోర్స్ డౌన్ ఉండడం వలన అలాంటి ఇండ్లు అస్సలు కలిసి రావు. లక్ష్మీ నివాసం అనేది ఉండదమ్మా, లక్ష్మీ నివాసం ఉండదు.
ఓ
అందుకేనమ్మా డూప్లెక్స్ కట్టుకునేటప్పుడు అనేకమైన వాస్తు ఒక సముద్రం లాంటిదమ్మా, సముద్రం లాంటిది. డూప్లెక్స్ కట్టుకున్న తర్వాత ఆస్తులు అంతస్తులు పోయిన వాళ్ళని కూడా చూశాను, సంపాదించుకున్న వాళ్ళని కూడా చూసాము. ఎందుకంటే రీసెంట్లీ కూడా నేను చూడడం జరిగిందమ్మా. అందులో వెళ్ళిన తర్వాత వెంచర్స్లో అన్ని నష్టాలు పోయి కోట్ల రూపాయల నష్టంతో బోరున విలువలు ఆడుతున్నారు ఓన్లీ 3 ఇయర్స్ అందులో ఉంటేనే.
ఓ
అందుకేనమ్మా నేను ఒకటే చెప్తాను, ఇలాంటి భయంకరమైన దోషములు ఉంటే మనం ఏ దోషం మనకు వాయువ దోషమా, యమస్థానం నుంచి ఉందా, నైరుతి నుంచి దోషం ఉందా, ఏ దోషం ఉందో దాన్ని నిర్ధారణ చేసి ఆ దోషము మనకు, మన కుటుంబాన్ని, మన వంశానికి పీడించకుండా అష్టదిగ్బంధన చేసి కట్టడి చేయము. ఆ దిక్పాలకుడికి మనకు మన వంశానికి కూడా పీడించకుండా కంట్రోల్ చేసుకోవడం అష్టదిగ్బంధన కార్యక్రమం అమ్మ.
ఓకే.